పెద్ద బజార్ నుండి గాంధీ వరకు వచ్చి శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగినది. ఈ యొక్క శుభదినం సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారికి శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాము. ముఖ్యంగా మనకు తెలంగాణ రావడానికి, ఈ రోజు మనం ప్రజాపాలన చేసుకోవడానికి, ఒక సంవత్సరం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరా అంటే సారు శ్రీమతి సోనియా గాంధీ గారని చెప్పక తప్పదు. వారి యొక్క, మన యొక్క బలిదానాలను, బడుగు బలహీన వర్గాలను, పిశాచపు రాచరిక వ్యవస్థను ప్రారదోలడానికి మనము మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టి 2 సంవత్సరాల అనతి కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పరిచినటువంటి మహనీయుడు మన గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. వారు ముందుగానే ప్రకటించిన ప్రకారము ఏదైతే మనకు గ్యారంటీలు ఇచ్చినారో ఆ గ్యారంటీలు అన్ని అమలుపరుచుకుంటూ ముందుకు సాగుతున్న సందర్భంగా ప్రజాపాలనకు మనము అంకితము ప్రజలకు చేయడం జరిగింది. దీని కొరకు మన యొక్క కాన్స్టిట్యూన్సీకు జిల్లాకైనటువంటి మన యొక్క వేములవాడ ఎమ్మెల్యే విప్ గారైనటువంటి ఆది సీనన్న గారు, అదే మన యొక్క ఇన్ఛార్జ్ గారైనటువంటి మహేంద్రన్న గారు, అదే సత్తన్న గారు, మిగతా పెద్దలందరూ కలిసి మనను అభివృద్ధి పథంలో పయనించడానికి కృషి చేస్తున్నటువంటి గొప్ప నాయకులు. వారందరికీ మీరందరూ ఎప్పటికీ చేదోడు కాదు వాళ్ళు ఉండి కాంగ్రెస్ కు వెన్నంటి ఉండి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేయగలరని కోరుతా ఉన్నాను.
జన్మదినోత్సవం సందర్భంగా సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ యొక్క ఘనమైనటువంటి వేడుకలు నిర్వహిస్తున్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మహేందర్ రెడ్డి గారు, గ్రంథాలయ చైర్మన్ సత్యనారాయణ గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రకాష్ గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ యొక్క జన్మదిన సందర్భంగా వారందరికీ కూడా మన కాంగ్రెస్ శ్రేణులకందరికీ కూడా శుభావందనాలు తెలియజేసుకుంటూ, ఏది తెలంగాణ 60 సంవత్సరాల తెలంగాణ కలను నెరవేర్చి అక్కడ ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ కూలిపోతున్నా మాట ఇచ్చిన ప్రకారం మడమ తిప్పకుండా మాట ఇచ్చి తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క తెలంగాణను మళ్ళీ ఈ యొక్క దొరల కబంధాల హస్తాల నుండి ఇప్పటికీ సంవత్సర కాలం పక్షాన ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఏలుతున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం 10 నెలలు, 12 నెలల్లోనే మనం ఏవైతే ప్రజలకు ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా నెరవేరుస్తూ ఒక్కొక్కటిగా ముందుకు సాగుతూ ఈ రోజు ఈ విజయోత్సవాలు 1 ఇయర్ రైజింగ్ తెలంగాణ రైజింగ్ ఒక సంవత్సరం పూర్తి చేసుకొని రెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ, సిరిసిల్ల ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభవందనాలు తెలియజేస్తున్నాం. ఏదైతే మాట ఇచ్చినామో ఇలా 2 లక్షల రూపాయల రుణమాఫీ కానీ, ఏదైతే ఉచిత బస్సు మహిళలకు కానీ, 500కే సిలిండర్ కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చెప్పని కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. బడుగు బలహీన వర్గాలకు, నేతన్నలకు, గీతన్నలకు, ఇలా మహిళలకు కానీ మైనార్టీలకు కానీ ఏదైతే అభయమిస్తూ చెప్పని పథకాలు కూడా బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా దీవించాలని కోరుకుంటూ మరొకసారి సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించినటువంటి మహా నాయకురాలు సోనియా గాంధీ గారి యొక్క జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలతో పాటు గౌరవ ముఖ్యమంత్రి, డైనమిక్ లీడర్, డైనమిక్ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజాపాలన ఇందిరమ్మ ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలోకి అడుగెడుతున్నటువంటి శుభ సందర్భంగా మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో తెలంగాణ తల్లి ఆవిష్కరణ చేసుకున్నటువంటి శుభ సందర్భంగా మన జిల్లా పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా, సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రజాపాలనను కొనసాగించడానికి, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కంకణబద్దులైనటువంటి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేంద్రన్న గారు, మరియు మన జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్, వేములవాడ శాసనసభ్యులు, అలుపెరిగని యోధుడు మన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి నేతృత్వంలో, ఈ ఇరువురి నేతృత్వంలో సిరిసిల్ల నియోజకవర్గంతో పాటు జిల్లాను సర్వతోముఖాభివృద్ధిలోకి తీసుకెళ్లడానికి వారు చేస్తున్నటువంటి కృషికి నాయకత్వం అంతా అండగా ఉండి, అదేవిధంగా ప్రజలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా అండగా ఉండి రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ పార్టీకి ఆశీస్సులు, దీవెనలు అందించి మరి మునుముందు ఇంకా అభివృద్ధి పదంలోకి నడపడానికి అందరు సహకరించాలని కోరుకుంటూ
ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ దేశంలో అనేకమైన స్వాతంత్ర పోరాటాలు జరిగినాయి. ఇవాళ దేశ స్వతంత్ర పోరాటానికి గాంధీ గారు ఏ విధంగా ఇవాళ ఒక తాతగా, బాపుగా మన దేశానికి నిలిచిపోయినరో, ఒక తల్లిగా సోనియా గాంధీ గారు ఇవాళ తెలంగాణ తల్లిగా దేశ చరిత్రలో నిలిచిపోతారు. ఇవాళ అనేక మంది యువకులు బలిదానాలు చేస్తుంటే ఆ తల్లుల యొక్క కడుపు కోత ఆపాలని చెప్పి, వాళ్ళ ఆశలు నెరవేరాలని, ఆశయాలు నెరవేరాలని, తల్లుల యొక్క గర్భశోకాన్ని ఆపాలని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో నష్టం జరుగుతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రానికి ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్న వీర వనిత తల్లి సోనియా గాంధీ గారికి ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంతేకాకుండా ఒక సంవత్సర పరిపాలన ప్రజాపాలనలో ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున డిసెంబర్ 3వ తారీఖున ఏదైతే తెలంగాణలో ఎలక్షన్లు జరిగినాయో ఆ ఎలక్షన్లో తెలంగాణ ప్రజలందరూ కూడా తిరగబడి గత 9.5 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో నియంతృత్వ నిరంకుశ పరిపాలనను అంతమొందించాలని చెప్పి ఆ రోజు తిరగబడి తెలంగాణలో బడుగు వర్గాల యొక్క దళిత బహుజన యొక్క రాజ్యం రావాలని చెప్పి, అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని చెప్పి ఆ రోజు డిసెంబర్ 3 నాడు ఒక విలక్షణమైన తీర్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు డిసెంబర్ 7వ తారీఖున యనుమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇలా ఇచ్చిన మాటకు కట్టుబడి మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఆ రోజు ఏ 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో ఒక్కొక్క గ్యారంటీని వాళ్ళ ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో అభివృద్ధిని సంక్షేమాన్ని ఒకవైపు రెండు కళ్ళలా ముందుకు తీసుకెళ్తున్నారు. గత 9.5 సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి 7.5 లక్షల కోట్ల అప్పును మన పైన రుద్దినప్పటికీ కూడా అభివృద్ధిని ముందస్తు పంతాలో తీసుకెళ్తున్న ఘనత ఇలా గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారిది, మంత్రివర్గానికి. ఇవాళ ఇచ్చిన గ్యారెంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అంతేకాకుండా ఆరోగ్యశ్రీకి 10 లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. దాంతో పాటు 200 యూనిట్లు ఉచితంగా ఇలా విద్యుత్తుతో పాటు ఇవాళ ఎక్కడ లేని విధంగా భారతదేశ చరిత్రలోనే స్వతంత్ర భారతంలో ఎక్కడ లేని విధంగా ఒకే సంవత్సరంలో 56,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారిది. 11 సంవత్సరాల మోడీ పరిపాలనలో దేశంలో ఒక సంవత్సరంలో ఎక్కడ 56,000 ఉద్యోగాలు ఇవ్వలే. మోడీ గారు గుజరాత్ లో ఏలిన 15-18 సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా 56,000 ఉద్యోగాలు ఇవ్వలే. 10 సంవత్సరాల పరిపాలనలో బీఆర్ఎస్ పరిపాలనలో నీళ్లు నిధులు నియామకాలనే యొక్క నినాదంతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా గానీ వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబానికే ఉద్యోగాలు తీసుకొచ్చుకున్నారు తప్ప ఇలా తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలే. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో 2 లక్షల ఉద్యోగాలను నేను ఒకటే సంవత్సరంలో నింపుతా అని చెప్పిండ్రు. కానీ ఇక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో కొంచెం వెనక ముందు కావచ్చు. ఎందుకంటే ఇంచుమించు 6 నెలల సమయం ఎలక్షన్ల సమయానికే వేయింది. ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్లు ఆ ఎలక్షన్లు చేపట్టి 6 నెలల సమయం దానికే పోయింది. ఇలా 56 లక్షల మధ్య ఉద్యోగాలకు ఇచ్చారు. అంతేకాక మళ్ళీ ఇంకొన్ని ఉద్యోగాలు ఇలా పైప్ లైన్ లో ఉన్నాయి. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఇలా విద్యా వ్యవస్థ అంతా కూడా అతలాకుతలమై సామాన్యునికి, బడుగు బలహీన వర్గాలకు, పేద వర్గాలకు కూడా చదువును దూరం చేసి భారం చేసే విధంగా గత ప్రభుత్వం ప్రయత్నాలు చేసింది. ఇలా సింగిల్ టీచర్ బళ్ళు అంటే ఒక ఉపాధ్యాయుడు ఉన్న బళ్ళన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 6,000 బళ్లను మూసేసి ఇలా ఒక పేదవాడికి విద్యను దూరం చేసే ప్రయత్నం చేసింది. పేదవాడు చదువుకునే విశ్వవిద్యాలయాల్లో ఇవాళ నియామకాలు చేపట్టలే, ఇవాళ వీసీలను చేపట్టలే. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు రాగానే ఇలా నియామకాలు చేపట్టిండ్రు, వీసీలను నియమించిండ్రు. మళ్ళీ 13,000 మంది ఇలా ఉపాధ్యాయులను కూడా నియమించడం జరిగింది. అలా ఆ ప్రభుత్వంలో కేవలం రిటైర్మెంట్లే తప్ప రిక్రూట్మెంట్ లేవు. కానీ గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇలా రిక్రూట్మెంట్ల మీద రిక్రూట్మెంట్, నిరుద్యోగుల్లో ఒక ఆశను రేకెత్తించి ఇవాళ కాకుండా రేపు ఉద్యోగం వస్తుంది, మా బతుకు భరోసా ఉంటుందని చెప్పి నిరుద్యోగుల్లో ఒక ఆశను రేపెత్తిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇవాళ. దీంతో పాటు దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఒకటేసారి 1,00,000 రూపాయలు కాదు 2 లక్షల రూపాయల రుణమాఫీని ఏకకాలంలో చేసి ఈ రాష్ట్రంలో 25 లక్షల పైచిలకు రైతు కుటుంబాలను అందరినీ కూడా అప్పుల ఊబి నుంచి బయట వేసిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఆ 25,60,000 కుటుంబాలను అప్పులు తీర్చడానికి 21,000 పైచిలకు కోట్ల రూపాయలను కూడా వెచ్చించిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అలా దాంతో పాటు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏది కావాలన్నా అభివృద్ధి వైపు దూసుకెళ్లడానికి ప్రతి ఒక్క పనిని కూడా ఇలా మొక్కవోని దీక్షతోని ఇవాళ రోజుకు 18 నుంచి 19 గంటలు పనిచేస్తూ ప్రజల కొరకే నేనున్నా, ప్రజాపాలన కొనసాగిస్తా, ఇవాళ ప్రజలు కోరుకున్నా భావ స్వేచ్ఛతో కూడుకున్న తెలంగాణలో ప్రజాపాలన కొనసాగిస్తా అని చెప్పి ఇవాళ ప్రజల కొరకు పనిచేస్తూ ఆ యొక్క ప్రగతి భవన్ యొక్క కోట గోడలను బద్దలు కొట్టిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఇవాళ కొంతమంది సన్నాసులు ఇక్కడ చేసిందట అంబేద్కర్ గారికి పాలాభిషేకం. నిజంగా వాళ్ళకు కొంచెం సిగ్గు లజ్జ ఉండాలి. అలా దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది వాళ్ళు. ఇవాళ వారు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ఒక్కసారి ఆకలింపు చేసుకోవాలి. ఆయనకు తానా అంటే తందానా అంటూ ఇలా డూడు బసవన్నల్లా తలకాయలు కొంతమంది పెద్దలు కూడా, ప్రబుద్ధులు కూడా, ఈ స్థానిక నాయకులు కూడా ఆలోచించుకోవాలి. నేరెళ్ల ఘటన వాళ్ళ కళ్ళ ముందు కనలేదా? అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విరుద్ధం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఒక్కసారి ఆకలింపు చేసుకోవాలి. అందులో మీ అన్ననో తమ్ముడో మీ చెల్లె ఉంటే మీ పరిస్థితి ఏందని చెప్పి ఈ స్థానిక నాయకులు నేను ఇలా నిలదీస్తుంది. ఇవాళ గిరిజన బాలికల హాస్టల్లో జరిగిన ఇలా భయంకరమైన ఘటనలు మీరు మర్చిపోయినరా అని నేను అడుగుతున్నా. ఇవాళ మీకు ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేదా అని నేను అంటున్నా. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మేము తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం కాబట్టి మీరు అప్రజాస్వామికంగా ఇలా పౌర హక్కులను, ప్రాథమిక హక్కులను కాలరాస్తూ గత 9.5 సంవత్సరాలు పరిపాలన మీరు కొనసాగిస్తే రాగానే బాబాసాహెబ్ గారి యొక్క రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా ఇలా భావ స్వేచ్ఛతో కూడిన ఇలా ఒక పరిపాలన కొనసాగించాలని చెప్పి మేము ప్రజలకు పాలకులం కాదు, మేము ప్రజలకు సేవకులం అని చెప్పి ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ ఇంటి వద్దకే, మీ ముంగిటకే ప్రజాపాలన తీసుకొచ్చింది వాస్తవం కాదా అని నేను అంటున్నా. ఇలా అప్పటి నుంచి డిసెంబర్ 7వ తారీఖు నుంచి 2 కుక్కలు మిస్ అయిపోయినాయట. ఆర్షియన్ కుక్కలు 2 మిస్ అయిపోయినాయట ప్రగతి భవన్ నుంచి. వాళ్ళకి పిచ్చి చేసుడు మొదలైంది. అలా మాంసం పెట్టుడు బంద్ అయిపోయింది కేసీఆర్ గారు వాళ్ళకు. ఆ మాంసం తినిన ఆ కుక్కలు ఇలా రోడ్ల మీద పడి తిరుగుతున్నాయి. ఇలా ఎవరు పడితే వాళ్ళని కరుచుకుంటూ ఇలా ఒకరు సంవత్సరం కాలే, నెల కాలే శాపనార్థాలు మొదలు పెట్టింది రేవంత్ రెడ్డి గారు. ఇవాళ పోతారు, రేపు పోతారు అని చెప్పి. మరి ఇది ప్రజాస్వామ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగ నీతి అని చెప్పి నేను ఇలా వీళ్ళని అడుగుతున్నా. ఎలా పోయి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయగానే సరిపోదు. ఈ 9.5 సంవత్సరాల పరిపాలనలో నీ గడీల పాలనలో ఎవరినైనా నీ గడిలోకి ఇలా రానిచ్చిన వాడిని నేను అడుగుతున్నా. ఇవాళ మళ్ళీ మాట్లాడుతాను వీళ్ళందరూ కూడా తెలంగాణ తల్లి గురించి. తెలంగాణ తల్లి కాదది. నేను ఇవాళ చెప్తున్నా, కోటలో రాణి, ఆ కోటలో రాణి కాదు మాకు కావాల్సింది, మా తోటలో మాలి కావాలని మేము అనుకున్నాం. తెలంగాణలోని సబ్బండ వర్ణాలు 85% నుంచి 90% మంది దళిత బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, గిరిజనులు, హరిజనులు ఉంటారు. వాళ్ళకు స్వరూపమే ఈయన స్వరూపమే ఇవాళ మేము ఆవిష్కరించబోయే తెలంగాణ తల్లి ఇవాళ. అంతే తప్ప ఈ కోటలో రాణి కాదు. మా తెలంగాణ తల్లి ఎప్పుడు కిరీటాలు పెట్టుకోలేదు, ఒంటి నిండా నగలేసుకోలేదు. నా సగటు తెలంగాణ తల్లి ఈ 6 నిమిషాలు చెమటోడ్చింది, ఇలా కన్న పిల్లలను కాపాడుకోవడం కొరకు ఇలా కూలి చేసింది, నాలు చేసింది, ఇలా కడుపు నింపింది. అటువంటి తెలంగాణ తల్లిని ఇలా మేము ఆవిష్కరిస్తుంటే మీ గడీల పాలన అంత మంది అని ఇలా తెలంగాణ తల్లి పైన మీరు రచ్చ చేస్తాను రా. ఇవాళ తెలంగాణ తల్లి మా సాకలి ఐసమ్మ నా తెలంగాణ తల్లి, అందులో మా సాకలి ఐలమ్మ తెలంగాణ తల్లి, మా సర్వాయి పాపారావుడు తెలంగాణ తల్లిలో ఉన్నాడు, మా కొమరం భీము తెలంగాణ తల్లిలో ఉన్నాడు. మా తెలంగాణ ఆవిష్కరణ ఇవాళ మా తెలంగాణ తల్లి తప్ప నీ యొక్క దొరల యొక్క గడీల పాలన తెలంగాణ తల్లి కాదు ఇలా నిదర్శనం. ఇవాళ నీ ఇంట్లోని దొరసాలను పెట్టుకోవడం తెలంగాణ తల్లి కాదు. ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు అనేక మంది, ఒక్కసారి ఆకలింపు చేసుకోండి మీరు. మీరు తెలంగాణ తల్లి రూపాన్ని అడిగినప్పుడు అనేక మంది కళాకారులు, చిత్రకారులు తెలంగాణ తల్లిని ఈ రూపంలోనే ఇచ్చారు. ఒక సగటు తెలంగాణ మహిళ రూపంలో ఇచ్చిండ్రు, ఒక సబ్బండ వర్ణాల తల్లిగా ఇచ్చిండ్రు, ఒక శ్రమకు, ఒక తాడిత పీడిత ప్రజలకు నిదర్శనంగా ఇచ్చిండ్రు. అటువంటి తల్లి తెలంగాణ తల్లి. కానీ కోటలో రాణి కాదు, కోటలో మా కిరీటాలు అవసరం లేదు, మాకు మణికంఠ కంఠాభరణాలు అవసరం లేదు, మాకు ఇవన్నీ దండకడాలు అవసరం లేదు మాకు. అటువంటి తెలంగాణ తల్లి సబ్బండ వర్ణాల తల్లిని పెట్టుకుంటుంటే వీళ్ళకి ఇలా కడుపు మంటగా వచ్చింది. ఇవాళ వీళ్ళకు తెలంగాణ తల్లి యాదికి వచ్చింది. మరి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు అనేక మంది ఎన్ని కష్ట నష్టాలకు వచ్చి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీని ఎందుకు మర్చిపోయిందని నేను అడుగుతున్నా. మీ నాయన అరదినం దీక్షతోనే తెలంగాణ వచ్చిందా? ఇలా నిమ్మరసం తాగినోడు కదా నీ నాయన, దొంగ దీక్ష చేసినోడు కదా నీ నాయన, దాన్ని పెద్ద ఎత్తున చరిత్రలో రాయాలని చూస్తున్నావు ఇలా. మరి త్యాగం రాహుల్ గాంధీ గారి యొక్క రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది వాస్తవం కాదని నేను అంటున్నా. ఎందుకంటే ఆమె మనసు తెలంగాణ మనసు, తెలంగాణ పిల్లల యొక్క ఆత్మహత్యలు ఆపాలి, తెలంగాణ తల్లుల యొక్క కడుపు కోత ఆపాలని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ యాదికి రాలే మీకు. మీ నాయన స్వార్థం కొరకు అరరోజు దీక్ష చేస్తే ఆ అరరోజు దీక్షకు వ్యతిరేకంగా ఉస్మానియా విద్యార్థులు ఇవాళ మీ నిమ్మరసం కాదురా మా రక్తం తాగని చెప్పి వచ్చినప్పుడు కదా మళ్ళీ ఉద్యమం మొదలైంది. మీ నాయనకు వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమం కదా ఈ తెలంగాణ వచ్చింది. ఇవాళ ఇవన్నీ కూడా మర్చిపోయింది కదా. త్యాగాలు ఒకరి, భోగాలు మీ ఇయ్యాల. అనేక మంది 1200 మంది విద్యార్థులు యువకులు ప్రాణత్యాగాలు చేస్తే ఆ ప్రాణత్యాగాల మీద భోగాలు అనుభవించింది నీవు, నీ కుటుంబం కాదా అని నేను అంటున్నా. ఇది వాస్తవం కాదా అని నేను అంటున్నా. కొంతమంది అరుస్తుంటారు ఇక్కడ ఉన్నోళ్ళు, ఎంగిలి మెతుకులకు ఆశపడి ఆ తిని పారేసిన బొక్కలు తిన్నోళ్ళు కొంతమంది అరుస్తుండ్రు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు మొన్నటి దాకా యథేచ్ఛగా యథారాజ్యంగా వాళ్ళు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఇక్కడ ఉన్న భూములన్నీ కూడా తీసుకుపోయి కొల్లగొట్టిండ్రు, ఇక్కడ ఉన్న ఇసుకనంతా కూడా కొల్లగొట్టిండ్రు. ఇలా పంచభూతాల్లో దేన్ని కూడా వదలకుండా అన్నింటిని కూడా దోచుకున్న తిన్న గనులు ఇవాళ ఒక్కొక్కటి గల వాళ్ళ ఆటలు కట్టుబడుతుంటే వాళ్ళకు మనసులో పడతలేదు ఇక. ఎందుకంటే ఆ ప్రభుత్వం అంటే ఇది, అధికారులు అంటే ఇట్లా ఉండాలి, అధికారులు అంటే ప్రజల కొరకు ఉండాలి, ప్రజలకు సేవ చేయాలని చెప్పి చేసే అధికారులు వస్తే మొన్నటి దాకా డూడు బసవన్నలా ఊగే తలలు ఊపే అధికారులను మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని మీ ఇష్టారాజ్యంగా ఈ ప్రాంతాన్ని పరిపాలించారు ఇవాళ. కానీ అలా బాబాసాహెబ్ రాజ్యం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ స్ఫూర్తిగా తమ విధులేంది, మా బాధ్యతలేందని చెప్పి అధికారులను వాళ్ళు నిర్వర్తిస్తుంటే వాళ్ళ పైన చిల్లర మాటలు మాట్లాడుతున్నారు.
ఏ రాజ్యాంగం చెప్పింది అయ్యా నీకు అధికారులను విమర్శించమని చెప్పి? అధికారులు రాజ్యాంగ స్ఫూర్తితోనే వాళ్ళ యొక్క నిబంధనలకు అనుగుణంగా పనులు చేస్తుంటే ఇలా అడ్డగోలు కూతలు కూస్తుండి. అలా ఆ కారు కూతలా, పిచ్చి కుక్క కూతలా, ఇవన్నీ కూడా ఒక్కసారి ఆయన ఆకలింపు చేసుకోవాలి. ఒక మనిషి అధికారం రాగానే ముఖ్యం కాదు, ఇవాళ అధికారంతో పాటు ఇలా ఉందాతనం కూడా రావాలి. వాటిని మర్చిపోయి సభ్య సమాజం సిగ్గుపడేలా, ఇలా తలదించుకునేలా మాట్లాడే విధానాన్ని ఇప్పటికైనా మానుకోవాలని చెప్పి నేను చేస్తుండే. అలా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సర కాలంలో ప్రజలందరికీ కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చిండ్రో ఆ ఒక్కొక్క హామీని కూడా నెరవేరుస్తూ వచ్చిన. ఇలా బంగారు తెలంగాణ పేరిట తెలంగాణ యొక్క భవిష్యత్తును అంధకారం చేసిన ఘనత ఇవాళ. ఆయన మాట్లాడుతున్న నిన్న కేటీఆర్ 7 లక్షల కోట్లు అప్పు చేసినామంటే మేము కావాల్సిన వసతులన్నీ ఇచ్చినామంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసినాం. ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ డెవలప్ చేసిండో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అలా 1,25,000 కోట్లు వెచ్చించి కాళేశ్వరం కడితే కాళేశ్వరం ఏమైంది ఇవాళ? నీ అన్నారము, సుందిల్లా, ఈ బ్యారేజ్లన్నీ ఎందుకు కుప్పకూలిపోయినాయి? అంతెందుకు నీ కళ్ళ ముంగడికి ఇక్కడ బ్యారేజ్లు కడితే, చెక్ డ్యాములు కడితే ఇలా 30, 40, 50 కోట్ల రూపాయల చెక్ డ్యాములు కూడా నీళ్ళలో కొట్టుకుపోయిన ఘనత, అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసిన ఘనత నీకు దక్కింది. ఎంతసేపు దోసుకొని తినాలే, దాచిపెట్టుకోవాలి. ఆడ అయ్యా కొడుకు బిడ్డ అల్లుడు ఇలా సడకుని కొడుకు ఆడ దోసుకుని ఫామ్ హౌజ్ల పేరుడు ఇలా భూములన్నీ అన్యాక్రాంతం చేసుకుని ఇలా వాళ్ళ కబంధ హస్తాలు ఇరికించుంటుంటే ఇక్కడ కూడా 40 మంది మోపై అలీబాబా 40 దొంగల ముఠా నాయకునిగా ఈ ముఠా నాయకుడు తయారై ఇలా తగ్స్ కంటే పిండారీల కంటే ఈ ప్రాంతాన్ని దోచుకుని తిన్న సన్నాసులు మీరు కాదా అని నేను అంటుంది. ఇవాళ ఇప్పటికైనా ఇటువంటి పరిపాలనకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చరమగీతం పాడుతుంది. ఒక ప్రజాస్వామ్యయుతమైన పరిపాలన ఈ ప్రాంతంలో అందిస్తుంది. అలా హక్కులను, వారి హక్కులను హక్కులుగా మేము ఇవాళ కూడా అందరం కూడా ఇవాళ వాటికి నెరవేర్చే దిశగా మేము పనిచేస్తాం. ఇవాళ అధికారం రాగానే అధికారంతో కళ్ళు మదమెక్కి ఇలా కళ్ళు కప్పుకపోయి మాట్లాడిండ్రు. ఇవాళ ఇలా తెలంగాణలోని సిరిసిల్ల పట్టణంలోని పద్మశాలిల బతుకులు నేను బాగు చేస్తా అని చెప్పి బతుకమ్మ చీరల పేరిట వాళ్ళ బతుకును ఆగం చేసింది నువ్వు కాదా అని నేను అంటుంది. ఇలా ఇన్ని సంవత్సరాల నీ పరిపాలనలో ఇవాళ మా ముఖ్యమంత్రి గారు చెప్పింది, ఇవాళ నేను మహబూబ్నగర్ కన్న బిడ్డను, నా ప్రాంతం యొక్క రుణం తీసుకోవడానికి నేను అన్ని శాయశక్తులా పనిచేస్తా, గ్రీన్ ఛానల్ ద్వారా నేను నిధులను విడుదల చేస్తా అని చెప్పిండు. నువ్వేం చెప్పినావు కేటీఆర్ ఆ రోజు? నాకు ఈ ప్రాంతం రాజకీయంగా భిక్ష పెట్టింది, నీ యొక్క చర్మాన్ని ఒడుచుకొని నేను చెప్పులు కుట్టుకుంటాను అనివి. మరి మా పద్మశాలిల బతుకులు ఎందుకు ఆగం చేసినావు? వాళ్ళని ఎందుకు 300 కోట్ల రూపాయల అప్పులో నెట్టి ఇయ్యాలని కూడా వాళ్ళ బతుకులు ఎందుకు ఆగం చేసినావు అంటున్నా. ఆ రోజు చెప్పినావు నువ్వు, ఇక్కడనే పంట, ఇక్కడనే ఉంటా, నేను నా బిడ్డ ఇక్కడనే చదువుతారు, నా పిల్లలకి ఇదే స్కూల్లో చదువుతారు, ఇదే కాలేజీలో కడతారని చెప్పినవి. ఇలా మరి నువ్వు ఎక్కడ వన్నవని నేను అంటున్నా. ఇలా గెలిచినా ఓడినా నువ్వు మందిలోకి రావు, నువ్వు ప్రజల సమస్యలు అవసరం లేదు. కొంతమంది మంది మాగాదులను పెట్టుకొని ఒక దళారీ వ్యవస్థను నడిపిస్తున్న ఒక రాజకీయ దళారి నువ్వు అని చెప్పి నేను అంటుంది. ఇవాళ ఇప్పటికైనా ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు, ప్రజల మధ్యలుండు, ప్రజల కొరకు పనిచేయి, ఇక్కడ ఉండే సమస్యల కొరకు పోరాడు. కానీ అవన్నీ బంద్ చేసిండు. ఓ ట్విట్టర్ పిట్ట, ఆ ట్విట్టర్లలో పెడుతుంటాడు ఇవాళ. ఆ ట్విట్టర్ పిట్ట ఎందుకు పనికొత్తదని నేను అంటున్నా. ఇవాళ నా నేతన్నకు రావాల్సిన బకాయిల గురించి కొట్లాడు, నా కార్మికులకు రావాల్సిన బకాయిల గురించి కొట్లాడు, ఈ ప్రాంత అభివృద్ధికి కావాల్సిన 9th package నువ్వు తేలే, 10th package పన్నది, పక్క పొంటి నీ బావ అన్ని కూడా కథం చేసుకుంటే 9th package అని ఏమన్నది, 10th package అని ఏమన్నది, 11th package అని ఏమన్నది, 12th package అని ఏమన్నది, అన్ని పండబెట్టిండు. వాళ్ళ యొక్క దళారుల యొక్క కడుపులను మాత్రం నిండబెట్టిండు. ఆయన కడుపు ఆయన నింపుకున్నాడు అక్కడ కూర్చొని. ఈయన మనకు అవసరం అని చెప్పి నేను అంటున్నా. అందుకే ఈ ఒక సంవత్సర పరిపాలనలో ప్రజలందరూ కూడా మా కష్ట నష్టాలు ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎంతో నిబద్ధతతో అభివృద్ధిని, సంక్షేమాన్ని ఒకవైపు సమాన పాలనలో చూస్తూనే ఆర్థిక ఒడిదొడుగులన్నింటినీ కూడా మంచిగా బలంగా పునర్నిర్మాణం చేసి తెలంగాణ జాతిని ఒక తలెత్తుకొని తిరిగేలా ఇలా యువ వికాసం పేరిట ఒక స్పోర్ట్స్ కాలేజీని, ఒక యువ వికాసం పేరిట స్కిల్ యూనివర్సిటీని, దాంతో కాకుండా ఉద్యోగాలు ఇవ్వడము, రైతన్నను, నేతన్నను, గీతన్నను, సబ్బండ వర్ణాలను అందరినీ కూడా సమానంగా చూసి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి కొరకు పనిచేస్తుండ్రు. ఈ సంవత్సరంలో కొంత చేసినాం, చేయాల్సింది ఎంతో ఉంది. ఇంకా మీరందరూ కూడా ఆశీర్వదించండి. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని మీరు కలలుగన్న రాష్ట్రంగా, తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు ఏ విధంగా ఉండాలని మీరు కోరుకున్నారో మీ ఆశయాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రాన్ని తల్లి సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. ఆమె కలలు నెరవేర్చే దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ యొక్క సహాయ సహకారాలతో తప్పకుండా ముందుకు పోదామని చెప్పి ఈ యొక్క ఇటువంటి గొప్ప సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలను, అదే మాదిరిగా ప్రజా విజయోత్సవ ర్యాలీని నిర్వహించిన పట్టణ కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.